గతంలో పెద్ద చెరువుకు సంబంధించి ఒక నైన్ క్రోర్స్ హెచ్ఎండిఏల శాంక్షన్ తీసుకున్న బ్యూటిఫికేషన్కి కొంత వర్క్ అయిన తర్వాత మిగతా వర్క్ అంతా కూడా కొంత పెండింగ్ అవడం, ఆ ల్యాండ్ కొంత ఆక్యుపై చేసుకోవడంతో కొంత పెండింగ్ అవడం జరిగింది. బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి పూర్తి చేయడానికి అనేది మళ్ళీ రీఎస్టిమేట్ చేసి పంపిస్తూ ఉన్నారు అధికారులు. దానికి సంబంధించి ఇక్కడ విజిట్ చేసినాం. చైర్మన్ గారు, గౌరవ కార్ప కౌన్సిలర్స్ అందరు ఇక్కడికి రావడం జరిగింది, అధికారులందరూ కూడా. దీంతో పాటు ఈ చెరువు సంబంధించిన వాటర్ అంతా కూడా రాజేంద్ర నగర్ రోడ్ పైన పీ సెవెన్ రోడ్ పైన అంతా పోతా ఉంది. దానికి సంబంధించి కూడా పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవాలి. ఎందుకంటే ఒకసారి నీళ్లు పోతే అక్కడ రోడ్డు డ్యామేజ్ అవుతుంది, నీళ్లు వృధా పోతున్నాయి. నిజంగా ఇవి కింది చెరువులో పోవాలి వాటర్. ఆ కింది చెరువులో పోవాలంటే కరెక్ట్గా సిస్టమేటిక్గా పోయేటట్టు చూడాలి. దానికి ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి కింది వరకు వెళ్ళేటట్టు ఒక పైప్ వేయడం ఏదైనా చూసి ఆ వాటర్ కూడా వేస్ట్ కాకుండా చెరువు కూడా ఇబ్బంది కాకుండా ఉండేటట్టు చూడడానికి ప్రయత్నం చేస్తాం. దీంతోపాటు మన ఫారెస్ట్ ఏరియాలో ఉన్న వాకింగ్ ట్రాక్ ఒకటి చేసినాం గతంలో. ఆ వాకింగ్ ట్రాక్ కూడా ఇంకా కొంత దానికి కొంత అమౌంట్ అలాట్ చేసుకొని చుట్టూ కొంచెం రైలింగ్ పెట్టేసి వాకింగ్ వస్తున్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాలన్నది ఒకటి. అక్కడికి వచ్చినప్పుడు పిల్లలు అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా అడిగి ఉన్నారు, కొంత ప్లే ఏరియా లాగా ఉండాలమ్మని. అటు సైడ్ కొంత ఏరియా ఉంది, అక్కడ ఉన్న డ్రైన్ ప్రాబ్లం లేకుండా చూసుకొని అదొకటి చేసే ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ చేయడం ఒకటైతే, అన్నిటికైనా ముఖ్యంగా ఈ ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. జల్పల్లి మున్సిపాలిటీలో ఏ బస్తీ చూసినా ఏ కాలనీ చూసినా డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం ఉంటుంది, రోడ్స్ ప్రాబ్లం ఉంటుంది. ఇప్పటికే కొంత చేసుకుంటూ వచ్చినాం గతంలో కేసీఆర్ గారు గవర్నమెంట్లో, ఇంకా కొంత చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు హెచ్ఎండిఏ ఫండ్స్ అన్నీ కూడా రిలీజ్ చేయాలి. దీనికి ఒక ఇరవై ఐదు కోట్లు ఎస్డిఎఫ్ పెట్టారు. ఆ ఎస్డిఎఫ్ కూడా జల్పల్లి మున్సిపాలిటీలో ఉన్నాయంతా కూడా రిలీజ్ చేయాలని ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ జల్పల్లిలో ఉన్న వాళ్ళందరూ పేద మధ్యతరగతి వాళ్ళే ఉంటారు. పాపం ఆ డ్రైనేజ్ దాంట్లో దాంట్లో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వర్షం వచ్చిందంటే చాలా ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అవన్నీ క్లియర్ కావాలంటే గతంలో మేము పెట్టిన ప్రపోజల్, గతంలో కేసీఆర్ ఇచ్చిన ఫండ్స్ రిలీజ్ చేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ అయిపోతుంది, ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. దయచేసి ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తుంది.
మేడం, సుందరీకరణకి ఏమేం చేస్తున్నారు?
సుందరీకరణ గతంలో రాక్ గార్డెన్ చేద్దాం అనుకున్నాం, కానీ దానికన్నా ముందు ఈ కట్టను వైడ్ని కట్టను బ్యూటిఫికేషన్ చేయడం ఒకటి, ఒక రెండు వ్యూ పాయింట్స్ తీసుకోమన్నాను.
అటు పోలకు.
తర్వాత మధ్యలో మనం కొంచెం అది ఐలాండ్ టైప్ లాగా ఉంది, దాన్ని కొంచెం రెస్టారెంట్ లా క్రియేట్ చేస్తే కొంత ఇది అవుతుంది. తర్వాత రాక్ గార్డెన్ తీసుకుందాం సెకండ్ ఫేజ్ అని చెప్తున్నాను. ఉన్న అమౌంట్తో ఇవి చేస్తే నెక్స్ట్ రాక్ గార్డెన్ తీసుకుందాం అని చెప్తున్నాను, చేస్తున్నాం. ఎందుకంటే ఈ ట్రాక్ని కరెక్ట్గా చేయగలిగితే వాకింగ్ చేసేటోళ్ళు కనీసం చేయడానికి వస్తారు. కొంచెం పెండింగ్ ఉంది కదా, దీన్ని కూడా కొంచెం అంతరం తీసుకొని చేయమని చెప్తున్నా. ఇక్కడంతా కూడా చెత్త చెదారం వేస్తున్నారు, అదే కూడా ఒక వ్యూ పాయింట్ పెడితే కనీసం రావడం మొదలు పెడితే ఏమవుతుందంటే చేసిన దానికి సార్థకత ఉంటుంది, కొంచెం కాపాడడానికి అవకాశం ఉంది. లేకపోతే పడవ పడితే మళ్ళీ చెట్లు మొలిచిపోతాయి, లేకపోతే మిస్యూజ్ చేస్తుంటారు. అట్లా కాకుండా ఉండాలంటే పబ్లిక్ వస్తున్నట్టు ఉండాలి. అది అవి చేయడానికి పంపిస్తున్నాం.
మేడం ఇంతకు
ఇంకోటి కలవాటు కూడా అది శిథిలమైంది మేడం, అది డ్యామేజ్ అవుతుంది.
ఎక్కడ
కమాండ్ రోడ్లో ఉంది కదా మేడం,
డౌన్ అయిపోయింది మేడం అది.
బ్రిడ్జ్ బ్రిడ్జ్
అది ఊగుతుందంట మేడం ఆల్రెడీ.
ఇక్కడ మనం కమాన్కి వెళ్తున్నాం కదా, దా దేశీ
పోతే
బ్రిడ్జ్ బ్రిడ్జ్
దాబా దగ్గర నుంచి మేడం, దేశీ దాబా నుంచి.
మేడం తొమ్మిది కోట్లు ఇంతకుముందు మంజూరు అయినాయి కదా మేడం, అవి ఉన్నాయా?
పచాస్ సార్లు.
ల్యాబ్స్
అవే డబ్బులు అవే డబ్బులను రీఎస్టిమేట్ చేసి పంపిస్తాం.
లే ల్యాబ్స్ అయి ఏం కాలేదు.
ఇవి ఇవి ల్యాబ్స్ కాలేదు, అవి అట్లాగే ఉన్నాయి. ఇవి కాలేవు కాబట్టి మళ్ళీ రీఎస్టిమేట్ చేసి పంపిస్తాం. ల్యాబ్స్ చేయడానికి వీల్లేదు, ఎందుకంటే చెరువులను మనం కాపాడుకోవాలంటే మరి బ్యూటిఫికేషన్ చేసేస్తేనే లోకల్ ఉన్న పబ్లిక్ అంతా కూడా కాపాడతారు. లేదంటే చెత్త చెదారం వేస్తారు, ఎక్కడ వీలుంటే అక్కడ కబ్జా చేస్తుంటారు. అట్లా కాకుండా ఉండాలంటే ఉన్న కాడికి దాన్ని సేవ్ చేసుకోవాలి. కాబట్టి ఉన్న నిధులు గతంలో ఇచ్చిన నిధులనే మళ్ళీ రీఎస్టిమేట్ చేసి పంపిస్తాం. అవే డబ్బులు అదే జీవో దాన్నే బేస్ చేసుకొని మళ్ళీ పంపిస్తాం.